దుబాయ్లో నిర్వహించిన సద్దుల బతుకమ్మ వేడుకలో తెలంగాణ పీసీసీ మహిళా విభాగం ఉపాధ్యక్షురాలు అల్లూరి కృష్ణవేణి పాల్గొన్నారు. ఈ సందర్భంగా Star9 special కరెస్పాండెంట్తో కృష్ణవేణి ముఖాముఖి.
అలాగే ఇక్కడ మనతో పాటు బతుకమ్మ సంబరాల్లో పాల్గొనడానికి అల్లూరి కృష్ణవేణి గారు కూడా రావడం జరిగింది. అల్లూరి కృష్ణవేణి గారు మన కాంగ్రెస్ మహిళా వింగ్ వైస్ ప్రెసిడెంట్. మరి కృష్ణవేణి గారు ఇక్కడ బతుకమ్మ సంబరాల్లో పార్టిసిపేట్ చేయడం మీకు ఎలా అనిపిస్తుంది?
చాలా చాలా హ్యాపీగా ఫీల్ అయ్యాను. మామూలుగా యాక్చువల్గా ఏంటి అంటే బతుకమ్మ అంటే బతుకుపో అని చెప్పడం. అసలు బతుకమ్మ పండగ తెలంగాణ ప్రత్యేకత. ఇంతకు ముందు ఏంటి అని అంటే వర్షాలు పడి వాటర్ నీళ్లు కలుషితమయ్యేవి. ఈ బతుకమ్మ పండుగ పూట గునుగు పూలు కానీ, తంగేడు పూలు కానీ, గుమ్మడాకులు, బంతి పూలు ఇవన్నీ పేర్చి వాటి వాటర్లో వదలడం వల్ల ఏమవుతుంది అంటే అవి ఔషధ గుణాలు ఉంటాయి కాబట్టి వాటర్ ప్యూరిఫై అయ్యేవి.
తంగేడు వాటర్ ప్యూరిఫై అవుతుంది.
కానీ ఈ రోజుల్లో ఏమవుతుందంటే ఆర్టిఫిషియల్ గా అందరూ ఫ్లవర్స్ వాడడం జరుగుతుంది. కానీ ఈ రోజు దుబాయ్లో మాత్రం అందరూ ఫ్లవర్ వాడడం చాలా సంతోషకరమైన విషయం. దీనివల్ల మనము ఏ విధంగా టెక్నాలజీ ఉపయోగించి చూపిస్తున్నామో అదే విధంగా ప్రకృతి కూడా మనకు ఎలా చూపిస్తుందో ప్రతి ఒక్కరం చూస్తున్నాము. కాబట్టి అందరూ ఆర్టిఫిషియల్ గా కాకుండా సాంప్రదాయంగా చేయాలని చెప్పేసి అనుకుంటున్నాను. ఇక్కడ అదే పద్ధతి బాగుంది.
మరి మన కాంగ్రెస్ పార్టీ నుంచి గవర్నమెంట్ ఏర్పడిన తర్వాత ఇక్కడ గల్ఫ్ లో ఉన్న కార్మికుల కోసం ప్రత్యేకమైన బెనిఫిట్స్ ని మేము అందిస్తాము ఖచ్చితంగా అని చెప్పడం జరిగింది. అది ఎక్కడి వరకు వచ్చిందండి?
ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారు చెప్పినట్టుగా గల్ఫ్ లో మరణించిన వాళ్ళకి 5 లక్షల రూపాయలు కుటుంబానికి ఇవ్వడం జరుగుతుంది. దాదాపుగా ఇప్పుడు మన తెలంగాణలో 170 కుటుంబాల వరకు ఇవ్వడం జరిగింది. అదేవిధంగా వాళ్ళ పిల్లలకు కూడా ఎడ్యుకేషన్ ఫ్రీగా ఇవ్వడం కూడా జరుగుతుంది. మేము ఇక్కడ ఉన్న ఈ ఎన్ఐ మన ఎస్వి రెడ్డి గారిని కానీ ఈ గల్ఫ్ వాళ్ళ కన్వీనర్ వాళ్ళని అందరినీ కూడా కలిసి ఒకటి ఏమంటున్నాను అంటే, మామూలుగా గ్రామాలలో ఈ ఏజెంట్ల దగ్గర చాలా మోసపోతున్నారు. సో వీళ్ళందరూ కలిసి ఇక్కడ గల్ఫ్ వాళ్ళందరూ కలిసేసి కూడా ఏజెంట్ కాకుండా డిస్ట్రిక్ట్ వైజ్ గా కొంతమందిని నియమించి వాళ్ళ ద్వారా ఇక్కడ ఏదైనా వర్క్ ఉంటే వాళ్ళని తీసుకొచ్చేసి దానికి మా ప్రభుత్వం నుంచి కూడా సాయం అందేటట్టు వెన్నెలక్క గారు కానీ మేము కూడా సహాయపడతాం, ప్రభుత్వాన్ని అడుగుతామని చెప్పి చెప్తున్నాను.
Thank you so much ma'am. ఇక్కడ గల్ఫ్ లో ఉండే వాళ్ళ క్షేమం కోసం కూడా మీరు ఆలోచించినందుకు. అట్లాగే మీకు మరొకసారి బతుకమ్మ శుభాకాంక్షలు తెలియజేస్తున్నాము Star9 తరపు నుంచి. మళ్ళీ మీరు వచ్చే సంవత్సరం కూడా ఇక్కడ బతుకమ్మ వేడుకల్లో పాల్గొనాలి అని చెప్పి మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాము. Thanks a lot.